నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా అమ్మవారి దయ, అమ్మవారి ఆశీస్సులు ఒక అదృష్టం ఉంటే మాత్రమే మన కంట పడుతుందండి. అందరము కూడా చూడలేమన్నమాట. అమ్మవారి మీద నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఒక అద్భుతాన్ని అమ్మవారు ఒక భక్తురాలి విషయంలో జరిపించిన ఒక అద్భుతాన్ని మీకు ఆ కథని మీకు తెలియజేస్తాను. పూర్తిగా వీడియోని వినండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి అమ్మవారికి మనం ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాం. చాలామంది అండి వారాహి అమ్మవారు అంటే ఎవరు అని తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. మన ఛానల్ ద్వారానే ఎన్నో లక్షల మందికి తెలియచేశారక్క. నిజంగా మీరు వారాహి అమ్మవారు ఉన్నారనే మాకు తెలియదక్క, మీరు చెప్పబట్టే మాకు తెలిసింది. మీరు అన్నట్టుగానే ఎంతో నమ్మకంగా మేము మంత్రాలు పూజలు చేస్తున్నాము. అసలు మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేకపోయినా సరే మీరు ఒక దీపాన్ని వెలిగించినా చాలు, లేదంటే కనుక మీరు మనసులో అనుకొని అనుకున్నా కూడా అమ్మవారు పలుకుతారని చెప్పారు కదక్క. నిజంగా మాకు అలాగే జరిగిందక్క. అమ్మవారు మాకు కళ్ళలో కనిపించారు. కామాక్షి అమ్మవారి దీపం వెలిగిస్తే దీపంలో అమ్మవారి ఫేస్ కనిపించింది. ఒక అమ్మవారికి నైవేద్యం పెడితే నైవేద్యంలో అమ్మవారు కనిపించారు అని చెప్పి ఎంతోమంది నమ్మకంతో ఈ రోజు వరకు కూడా మనం పూజలు చేస్తూ ఉన్నామండి. అలాగే ఒక భక్తురాలండి, నిజంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒక అమ్మవారి ఫోటో ఇంటికి తెచ్చుకొని పూజ చేసుకోవడానికి వాళ్ళు ఒప్పుకోలేదండి. అయినా సరే తనకి అమ్మవారంటే చాలా ఇష్టం. నిజంగా అండి, ఎప్పుడైతే కనుక నిజంగా మనకి పెద్ద పెద్ద ఫోటోలో అభిషేకాలు లేదంటే మంత్రాలు చదివితేనే అమ్మవారు మనకి మన మీద దయ చూపిస్తారని మనం అనుకోవాల్సిన అవసరం లేదండి. మనం నమ్మకంతో ఒక ప్రేమతో అమ్మని పిలిచినా కూడా పలుకుతుందండి. అలాగే ఈ భక్తురాలకండి అమ్మ చూపించిన అద్భుతం చూడండి ఫ్రెండ్స్. తనకి పిల్లలు లేరండి. అమ్మాయికి వారాహి అమ్మవారికి అమ్మవారి గురించి మన ఛానల్లో చూసి, అక్క నిజంగా అమ్మవారికి ఉన్నారక్క మాకు ఏదైనా ఒకసారి తనకి అలాగే పీరియడ్స్లో తనకి ఒక స్టొమక్ పెయిన్ వచ్చినప్పుడు నేను వజ్రఘోషం అనే మంత్రాన్ని అనుకున్నానక్క, నాకు చాలా బాగా పనిచేసింది అని. ఇప్పుడు తను చెప్పిన ఒక విషయం ఏంటి అని అంటే అండి, తన ప్రెగ్నెన్సీ కోసం ఎంతోమంది డాక్టర్స్ని చూశానక్క, నాకు అసలు తగ్గలేదు. మీరు అన్నట్టుగానే నేను ఇలా పూజలు చేయటం మాత్రమే కాకుండా ఒకరోజు ఏమైంది అని అంటే, నేను ఏడ్చుకుంటూ పడుకున్నానక్క. పడుకున్నప్పుడు నాకు రాత్రి కలలో కనిపించి, అమ్మా నువ్వు ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు, నీకు నేనున్నాను కదా, నేనే నీకు బిడ్డగా పుడతాను అని చెప్పి ఏవో ఒక మాటలక్క నాకు ఎవరో మాట్లాడినట్టుగా అమ్మవారే నాకు పలకరించినట్టుగా అనిపించిందక్క. అంత సంతోషంగా అనిపించింది. అందుకోసము ఒక పరిహారాన్ని కూడా నాకు అమ్మవారి కలలో తెలియజేశారు. ఏంటి అని అంటే అండి, ఒక నిమ్మకాయని, ఒకటి కానీ రెండు కానీ నిమ్మకాయల్ని అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఆ నిమ్మకాయని తీసుకొచ్చి మనం ఇంట్లో ఒక జ్యూస్గా వేసి తాగటం కానీ, లేదంటే కనుక ఒక దిండు కింద పెట్టుకొని అయినా సరే చేయొచ్చని, ఇంత దిండు కింద పెట్టుకొని పడుకోవచ్చు అని కూడా మనం ఇంతకుముందు చెప్పామండి. అలాగే ఆ భక్తురాలు ఏం చేసిందంటే అండి, నిజంగా ఇది అమ్మవారు మీరు అన్నట్టుగానే నాకు జరిగిందక్క. నిజంగా నేను అమ్మవారి గుడికి వెళుతూ ఉంటాను ఎప్పుడు కూడా, కానీ నిమ్మకాయ ఎప్పుడు కూడా అంటే వారాహి అమ్మవారి గుడి మా ఇంటి దగ్గర లేదు. నేను అమ్మవారి గుడికి వెళ్ళినా సరే, లేదంటే కనుక మా ఇంట్లో దీపారాధన చేసినా సరే నేను అమ్మవారిని తలుచుకుంటాను, వారాహి అమ్మవారిని తలుచుకుంటాను. కానీ నిమ్మకాయలు ఎప్పుడు కూడా నేను అమ్మవారి దగ్గర పెట్టి తీసుకురాలేదు. ప్రసాదం చేసి గుడిలో ఇవ్వటం కానీ, అమ్మవారి గుడిలో మా ఇంటి దగ్గర దుర్గాదేవి అమ్మవారి గుడి ఉందక్క, నేను అక్కడ చేస్తూ ఉంటాను అని చెప్పి. ఇప్పుడు తను ఇప్పుడు కొత్తగా ఇలాగ నిమ్మకాయలు తీసుకువెళ్ళి ఇవ్వాలి అన్న విషయం అనేది మీరు చెప్పిన తర్వాత కూడా నేను ఫాలో అవ్వలేదు. కానీ నాకు కలలో అమ్మవారు చెప్పారక్క. నాకు ఎందుకు అలా చెప్పారు నాకు అర్థం కాలేదు. కానీ నేను తర్వాత రోజు మన ఇంటి దగ్గర ఉన్న గుడి దగ్గర ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి నేను ఇలా 2 నిమ్మకాయలు తీసుకువెళ్ళానక్క. తీసుకువెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఇవ్వమని చెప్పాను. ఇంటికి వచ్చిన తర్వాత దేవుడి దగ్గర పూజ గదిలో పెట్టానక్క. ఆ తర్వాత రోజు నేను ఆ నిమ్మకాయల్ని ఒక రోజు మా అమ్మవారి దగ్గర ఉంటే సరిపోతుందండి. లేదంటే కనుక గుడి నుంచి తీసుకొచ్చిన తర్వాత అయినా సరే మనం వెంటనే ఒక నిమ్మకాయని దిండి కింద పెట్టుకొని పడుకోవచ్చు, ఒక నిమ్మకాయ మనం జ్యూస్ వేసుకొని తాగొచ్చు. అంటే ఎవరైతే ఈ ఒక విషయం గురించి మనం చేస్తున్నామో, మనకి ఒక పిల్లలు పుట్టాలనో, లేదంటే ఒక సమస్య ఉందనో, సంతానం భాగ్యం మ్యారేజ్ అవ్వలేదనో, మనం దేనికోసం చేస్తున్నామో వాళ్ళు ఈ పరిహారాన్ని చేయొచ్చండి. అంతేకాకుండా తనకి కొన్ని రోజులు అంటే ఒక వారం 10 రోజుల్లోనే తనకి ఒక ప్రెగ్నెన్సీ అనేది తనకి కన్ఫర్మ్ అవ్వటం, తను నిజంగా ఒక పాజిటివ్ అయిన ఒక రిజల్ట్ అనేది పొందడం అనేది జరిగిందక్క నాకు అని చెప్పిందండి. నిజంగా నిమ్మకాయకి అంత శక్తి ఉందండి. మన నిమ్మకాయతో పరిహారాలు అనేవి ఎన్నో తెలియచేస్తూ ఉన్నాం మన ఛానల్లో. మీరు మన ఛానల్లో చూస్తే కనుక తెలుస్తుంది. అలాంటి నిమ్మకాయతోటి నిజంగా అమ్మవారి కళ్ళలో కనిపించడం, నాకు ఇలా అద్భుతాన్ని చూపించడం అనేది జరిగిందక్క అని. అంతేకాకుండా అక్కడ ఆ గుడిలో వాళ్ళండి, అమ్మవారి గుడిలో వాళ్ళు నిజంగా మనకు ఒకవేళ గుడికి వెళ్ళి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి నిమ్మకాయలు తీసుకురావడం అంటే వారాహి అమ్మవారి గుడి అనేది అందరి ఇళ్ళకి దగ్గరలో ఉండదు కాబట్టి నిజంగా అమ్మవారిని తలుచుకొని ఇంట్లో అయినా సరే అండి, మనం ఒక ప్రమిదతో దీపాన్ని, నెయ్యి దీపాన్ని వెలిగించి మీరు పూజ గదిలోనే మీకు ఏ దేవుణ్ణి అయితే మీరు పూజిస్తున్నారో ఆ పూజ గదిలోనే దీపారాధనలోనే అమ్మవారిని చూస్తూ చక్కగా ఆ పూజ గదిలోనే మీరు నిమ్మకాయల్ని ఒక 2 నిమ్మకాయలను పూజ గదిలోనే పెట్టి అమ్మవారి పాదాల దగ్గర ఏ అమ్మవారు ఉంటే ఆ అమ్మవారి దగ్గర అయినా సరే పెట్టవచ్చండి. మీరు వారాహి అమ్మవారి ఫోటోనే ఉండాలని ఏమీ లేదు, మీరు గుడికి వెళ్ళి వారాహి అమ్మవారి గుడికి వెళ్ళాలని ఏమీ లేదు. ఇలాగైనా సరే మీరు నిమ్మకాయల్ని అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి ఆ ఒక్కరోజు అలా అంతా ఉంచేసి ఆ దీపారాధన వెలిగిస్తాం కదా, నెయ్యితో ప్రమిదతో దీపాన్ని అమ్మవారిని తలుచుకొని ఒక దీపాన్ని వెలిగించండి చాలు. మీరు మిగతా దీపాలు కామాక్షి అమ్మవారి దీపం కానీ ఇంకేదైనా వెలిగించినా కూడా ప్రత్యేకంగా అమ్మవారి కోసం మాత్రం మీరు ఒక ప్రమిదతో దీపాన్ని వెలిగించి చూడండి. ఆ దీపం పక్కనే మీరు ఇలాంటి నిమ్మకాయల్ని మీరు పెట్టినా కూడా అదే రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఆ నిమ్మకాయలతో మీరు ఏదైతే కనుక ఒక విషయం గురించి చేస్తున్నారో ఆ విషయాన్ని ఒక అరచేతిలో నిమ్మకాయని పెట్టుకొని నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య తీరాలి అని చెప్పి కోరుకుంటూ ఆ నిమ్మకాయని ఆ దీపం దగ్గర పెట్టండి ఫ్రెండ్స్.
పెట్టేసి ఆ రోజంతా కూడా ఉంచేసి ఆ రోజు ఆ తర్వాత రోజు ఒకటేమో మీరు జ్యూస్ వేసుకొని తాగొచ్చు, ఇంకొకటేమో మనం దిండు కింద పెట్టుకొని ఒక 3 రోజుల పాటు ఆ నిమ్మకాయని ఉంచొచ్చండి దిండు కింద. నిజంగా అండి ఇలాంటి పరిహారాలు కానీ నిజంగా అమ్మవారు ఉన్నారు అని నిరూపించడానికండి. ఎందుకంటే నిమ్మకాయతో ఇలా చేస్తున్నామంటే ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఫస్ట్ అమ్మవారు మన ఇంట్లో ప్రవేశించడానికి మనం ఎన్ని రకాల శుభ్రతలు అనేవి మనం పాటిస్తూ ఉంటామండి. ఇల్లంతా చక్కగా ఊడ్చుకుంటూ, పసుపు నీళ్ళు జల్లుకుంటూ, కల్లుప్పు నీళ్ళల్లో వేసి తుడవటం కానీ ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. అలాగే ఈ నిమ్మకాయకి కూడా ప్రాణం అనేది ఉంటుందంటండి. అది ఒక దైవిక శక్తి ఉన్న నిమ్మకాయ అండి, ఒక వస్తువు అనమాట. అందువల్ల ఆ నిమ్మకాయతో ఇలా చేస్తూ ఉంటారు ఎంతోమంది. మీరు కూడా ఏదైనా కనుక ఒక సమస్య అనేది ఉంటే కనుక ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఒక వ్యాపారం కోసం చాలామంది కూడా అక్క నాకు రియల్ ఎస్టేట్ మా హస్బెండ్ చేస్తున్నారు, ఆయనకి బిజినెస్లో లాభాలు రావట్లేదని అనుకున్న వాళ్ళు కానీ, లేదంటే కనుక చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళైనా సరే చాలామందిని చూడండి ఫ్రెండ్స్, ఒక గల్లాపెట్టులో ఒక నిమ్మకాయ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అలాంటిది మీరు అమ్మవారిని నమ్మి మీ ఇంట్లో పూజ గదిలో పెట్టి ఆ నిమ్మకాయని మీ బిజినెస్లో ఉన్న షాప్లో ఆ గల్లాపెట్టెలో ఈ నిమ్మకాయ ఒకటి వేయండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి మార్పు అనేది మీకు కనిపిస్తుందండి. ఇప్పుడు చాలామంది షాపుల్లో కూడా అండి వారాహి అమ్మవారి ఫోటోని పెట్టుకొని పూజలు చేసేవాళ్ళు ఉన్నారండి. నేను ప్రత్యేకంగా చూశానండి, ఈ గోల్డ్ షాప్ వాళ్ళు కానివ్వండి, లేదంటే బట్టల షాప్ వాళ్ళు కానివ్వండి, ఒక టైలరింగ్ షాప్ వాళ్ళు కానివ్వండి, ఎంతోమంది కూడా వారాహి అమ్మవారి ఫోటోని నేను ఇప్పుడు ఎక్కువగా చూస్తూ ఉన్నానండి. అంటే పెద్ద పెద్ద బిజినెస్ షాపుల్లో కూడా చూస్తున్నాను, చిన్న షాపుల్లో కూడా అమ్మవారి ఫోటోను పెట్టుకుంటున్నారని నమ్మకంతో. మీరు కూడా అలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.